July 27. మనమెందుకు యేసును ఆరాధిస్తాం? మనం యేసుక్రీస్తును ఆయన ఏమై ఉన్నాడో దాన్ని బట్టి ఆరాధిస్తాం. అయితే మనం ఆయనను ఎందుకు ఆరాధిస్తాం అనేదానికి రెండో కారణం కూడా ఉంది. మొదటిగా చెప్పాల్సింది, యేసు పరలోకంలో ఉన్నాడు. ఆయన తొట్టిలోనో, యెరూషలేములోనో, సిలువపైనో లేక సమాధిలోనో లేడు. ఆయన పరలోకంలో ఆరోహణుడైన వాడుగా, హెచ్చింపబడిన వాడుగా ఉన్నాడు. బాధలు అనుభవిస్తున్న క్రైస్తవులకు తమ రక్షకుడు ప్రతి శత్రువును ఓడించి ఇప్పుడు మహిమలో సంఘటనలన్నీ నియంత్రిస్తున్నాడని తెలుసుకోవడం ఎంత ప్రోత్సాహకరమో కదా! ఆయన కూడా బాధలు అనుభవించాడు. కానీ దేవుడు ఆయన బాధను మహిమగా మార్చాడు. అయితే పరలోకంలో క్రీస్తు ఎక్కడున్నాడు? ఆయన మధ్యలో ఉన్నాడు. పరలోకంలో జరిగే దానంతటికీ కేంద్రమై ఉన్నాడు. సర్వసృష్టి (ఆ నాలుగు జీవులు) ఆయనలో కేంద్రీకృతమై ఉంది. సమస్త ప్రజలు (ఆ పెద్దలు) ఉన్నట్టుగా దేవుని సింహాసనం చుట్టూరా ఉన్న దేవదూతలు రక్షకుని చుట్టూ తిరుగుతూ ఆయనను స్తుతిస్తున్నారు. ఆయన సింహాసనం వద్ద కూడా ఉన్నాడు. కొన్ని సున్నిత భావ క్రైస్తవ కవితలు మరియు భజన కీర్తనలు మన రక్షకుని సింహాసనం నుండి తొలగించి ఆయన భూలోక జీవితాన్ని మాత్రమే నొక్కి చెప్తాయి. ఈ కవితలు మరియు గేయాలు సౌమ్యుడైన వడ్రంగిని లేక దీనుడైన బోధకుణ్ణి మరెక్కువ ఆకర్షణీయంగా చిత్రిస్తాయి. గాని మృతుల్లో నుండి లేచిన ప్రభువును ఘనపరచడంలో విఫలమవుతాయి. మనం తొట్టిలోనున్న పసి బాలుడినో లేక సిలువపై వ్రేలాడే శవాన్నో ఆరాధించడం లేదు. మనం సజీవమైన, రాజ్యం చేస్తున్న, పరలోకంలోని సమస్తానికి మధ్యలోనున్న దేవుని గొర్రెపిల్లను ఆరాధిస్తున్నాం. నేటి వచనం: ఆకాశ మండలం గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు గనుక మనం ఒప్పుకొనిన దానిని గట్టిగా చేపట్టుదాము. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవం లేనివాడు కాడుగాని సమస్త విషయములలోనూ మన వలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. హెబ్రీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 14-15 వచనాలు. మరిన్ని లేఖనాలు. ప్రకటన 5వ అధ్యాయం మొత్తం చదవండి.
చేయాల్సిన పని: యేసుక్రీస్తు పరలోకంలో మీ వ్యక్తిగత మధ్యవర్తిగా మీ విషయమై విజ్ఞాపన చేస్తూ ఉన్నాడనే వాస్తవాన్ని ధ్యానించండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.